నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండో సెమీఫైనల్లో టీం ఇండియాను విజయవంతంగా నడిపించిన కెప్టెన్ రోహిత్ శర్మ ప్రత్యేక ప్రపంచ రికార్డును లిఖించాడు. సాంప్రదాయ ప్రత్యర్థి పాకిస్తాన్ జట్టు కెప్టెన్ బాబర్ అజాం పేరిట ఉన్న ప్రపంచ రికార్డును బద్దలు కొట్టడం కూడా విశేషం. అంటే ఇంగ్లాండ్పై విజయంతో రోహిత్ శర్మ అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో అత్యంత విజయవంతమైన కెప్టెన్గా నిలిచాడు. అంతకుముందు ఈ ప్రపంచ రికార్డు బాబర్ అజాం పేరిట ఉండేది. బాబర్ అజాం సారథ్యంలో పాకిస్తాన్ జట్టు ఎనభై ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడింది. పాక్ జట్టు నలభై ఎనిమిది మ్యాచ్ల్లో విజయం సాధించింది. దీంతో అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో అత్యధిక విజయాలు సాధించిన కెప్టెన్గా నిలిచాడు. ఇప్పుడు ఈ రికార్డును బద్దలు కొట్టడంలో రోహిత్ శర్మ సక్సెస్ అయ్యాడు. హిట్మ్యాన్ సారథ్యంలో టీమిండియా ఇప్పటి వరకు అరవై ఒకటి టీ ట్వంటీ మ్యాచ్లు ఆడింది. ఈ క్రమంలో భారత జట్టు నలభై తొమ్మిది మ్యాచ్ల్లో విజయం సాధించింది. దీంతో పాటు అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో అత్యధిక మ్యాచ్లు గెలిచిన ఆటగాడిగా రోహిత్ శర్మ రికార్డు సృష్టించాడు. జూన్ ఇరవై తొమ్మిదిన జరగనున్న టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్లో టీమిండియా గెలిస్తే అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో యాభై మ్యాచ్లు గెలిచిన తొలి కెప్టెన్గా రోహిత్ శర్మ నిలవనున్నారు. అందుకు తగ్గట్టుగానే ప్రపంచ ఛాంపియన్ సారథ్యంలో హిట్మ్యాన్ సరికొత్త రికార్డును లిఖిస్తాడో లేదో చూడాలి.